Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా rythu Bharosa నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు సంబంధించి మరొక ప్రకటన విడుదల చేసింది. ఎవరైతే ఇంతవరకు కూడా అంటే ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామ సభల్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ అర్హుల లిస్టులో పేర్లు లేనటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఈ rythu Bharosa పథకానికి మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలని, దయచేసి ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకోవాలని, గ్రామ సభలు మీ గ్రామాల్లోనే జరుగుతున్నాయి కాబట్టి తప్పకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకొని ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ rythu Bharosa డబ్బులు జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే విషయాలను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా మీతో పాటు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకుంటూ ఉంటారనమాట. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా ఈ యొక్క పథకాలకు అర్హత ఉండి కూడా చాలామంది అప్లై చేసుకోలేదు. ఇక అప్లై చేసుకున్న వారి వివరాలు కూడా కొంతమంది అర్హుల జాబితాలో పేర్లు రాలేదని తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రామ సభలు అయితే కండక్ట్ చేసింది. ఎందుకంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా దాదాపు నాలుగు పథకాలను అమలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగు పథకాలకు సంబంధించి అర్హుల జాబితాలు అయితే విడుదల చేసిందనమాట. ఈ అర్హుల జాబితాలో చాలామంది పేర్లు అయితే లేవని గందరగోళం నెలకొంది. ఈ గందరగోళం నెలకొనడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అవకాశం కల్పించింది. మీరంతా కూడా అప్లై చేసుకోండి, మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మరొకసారి ఈ రోజు అంటే ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి కూడా అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఈ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు కనుక మిస్ అయితే మళ్ళీ కూడా మీకు ఈ rythu bharosa డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం చాలా ఉత్తమం. చెక్ చేసుకుని మీరు దరఖాస్తు అయితే చేసుకోండి. మీరు చెక్ చేసుకుని దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులకు పరిశీలించి ప్రభుత్వం మీకు అర్హుల జాబితాలో చోటు కల్పించి మీకు డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం. ఇక ఇప్పటికే చాలామందికి ఏంటంటే గతంలో కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ డబ్బులు జమ చేసింది గత డిసెంబర్లో. అప్పుడేంటంటే చాలామందికి రైతులకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్ల ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు అయితే రాలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం అయితే అంటే కొన్ని బ్యాంకులు అయితే మళ్ళీ కూడా విలీనం అయిపోయి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఇవన్నీ కూడా బ్యాంకులో కలిసిపోవడం జరిగింది. ఇక అటువంటి వారికి ఏంటంటే ఐఎఫ్ఎస్సి కోడ్ నెంబర్ మారుతుంది, అకౌంట్ నెంబర్ అదే ఉంటుంది, ఐఎఫ్ఎస్సి కోడ్లు మారుతాయన్నమాట. ఇక ఎఫ్ ఐఎఫ్ఎస్సి కోడ్లు మారిపోతే ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే రాదన్నమాట. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు రాకపోతే మళ్ళీ కూడా మీరు కంగారు పడతారు, మీకు డబ్బులు ఏమైందని ఇబ్బంది పడతారు. మళ్ళీ కూడా ప్రభుత్వం ఎప్పుడో ఆ పెండింగ్ డబ్బులను ఎప్పుడో ఇస్తుందన్నమాట. దానికంటే ముందు మీరు ఏం చేయాలంటే అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మీరు ఇచ్చినటువంటి అకౌంటు డౌట్ అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఎందుకంటే కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే ఆ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవుతుంది కాబట్టి దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. కాబట్టి నేరుగా మీకు పైసలు అనేది మీరు రైతు భరోసాకు అప్లై చేసుకునేటప్పుడు ఏ అకౌంట్ ఇచ్చినా కూడా ఆ అకౌంట్లోకి డబ్బులు పోకుండా మీరు ఇప్పుడు ఏదైతే కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారో ఆ అకౌంట్లోకి పైసలు అయితే జమ అయిపోతాయి అన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే, అంటే మీరు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం అనిపిస్తే మీరు తప్పకుండా పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని మీరు ఈ అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు డబ్బులు అయితే పొందండి. కాబట్టి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడుతూ ఎవరైనా సరే అటువంటి వారు ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి, మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మిస్ అవ్వకుండా గ్రామ సభల్లో ఈ రైతు భరోసాకు మరొకసారి దరఖాస్తు చేసుకోవాలని మన ఛానల్ ద్వారా చెప్తున్నాను. ఇక దీంతో పాటుగా గతంలో మీకు ఏదైనా రైతు రుణమాఫీ డబ్బులు రాకుండా ఉంటే కూడా ఇప్పుడు మీరు అర్జీలు ఇవ్వచ్చు. అంటే మీకు గతంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు అర్జీలు ఇవ్వచ్చని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి గతంలో మీకు ఏదైనా రైతు రుణమాఫీ డబ్బులు పడకుండా ఉంటే కూడా మళ్ళొకసారి డబ్బులు అయితే వేశారు, అప్పుడు కూడా పడకుండా ఉంటే మీరు గ్రామ సభలో అర్జీ ఇవ్వచ్చు. అధికారులకు అర్జీ ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారన్నమాట అధికారులు. ఇక అక్కడ మీరు మీకు మళ్ళీ కూడా ఇవంతా కూడా చెక్ చేసుకుని మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి అయితే పొందుతూ ఉండండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇక ఎవరైనా మిస్ అయిన వారుంటే తప్పకుండా ఈ రైతు భరోసాకు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు చోటు అయితే కల్పిస్తుంది. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా, అంటే ఈ ఒక్క రోజులో జమ అయిపోదు కదా ఈ యాసంగి సీజన్కి సంబంధించి, ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు వేల రూపాయలనైతే వేస్తున్నారు. ఎన్ని ఎకరాలైనా ఉండొచ్చండి. గతంలో ఏంటంటే మనకు కేవలం పది ఎకరాల వరకు మాత్రమే ఇస్తాం, అది కూడా పంటలు సాగు చేసింటేనే ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కూడా మార్చారు రూల్స్ అనేది. కేవలం పంటలు సాగు చేసిన వారికి కాకుండా వ్యవసాయ భూమి ఉంటే చాలు, అంటే గుట్టలు, రాళ్ళు, చేనులు ఇవి కాకుండా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, ఆ భూములకు రైతు భరోసా ఇస్తామన్నారు. అది ఎన్ని ఎకరాలను కూడా పర్వాలేదని సీఎం రేవంత్ రెడ్డి గారు తాజా ప్రకటనలో అయితే తెలియజేశారు. కాబట్టి మీకు ఇబ్బంది లేదు, మీకు ఎన్ని ఎకరాలను కూడా పైసలు వస్తాయి. దీంతోపాటు కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత కింద నాలుగు వేలు లేదా ఆరు వేల రూపాయలను విడుదల చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమవుతుంది. కాబట్టి ఇక ఆలోపు ఈ రైతు భరోసా డబ్బులు కూడా పడుతూ ఉంటాయి. కాబట్టి ఒక ఎకరానికి యాసంగికి సంబంధించి ఆరు వేల రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు అంటే అన్ని అన్ని రూపాయలు మీకు జమ అవుతాయి. కాబట్టి మీకు ఏంటంటే ఈ విధంగా పైసలు పడుతూ ఉంటాయి. కాబట్టి మీకు దీంతో పాటుగా పీఎం కిసాన్ పైసలు కూడా జమ అవుతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పైసలంతా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతులకి ఇది మంచి వరం అనే చెప్పుకోవచ్చు. మీరు తప్పకుండా ఈ గ్రామ సభల్లో అప్లై చేసుకుని ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.